Hello అండి, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో మా ఇంటి దగ్గరే చిన్న vlog షేర్ చేస్తున్నాను. ఈ vlog వచ్చేసి ముందా తుఫాన్ ముందు రోజు అండి. హోమ్ మేడ్ కాటుక తయారు చేద్దాం అనేసి అనుకున్నాం ఈరోజు. నాకు చాలా ఇష్టం అండి న్యాచురల్గా ఇలాంటివి తయారు చేయడం అంటే. చాలా మందికి తెలిసే ఉంటుంది కాటుక చేయడం. సరేలే vlog చేసి చాలా రోజులైందనేసి రికార్డ్ చేశాను. బయట అయితే లైట్గా వర్షం పడుతుందండి. మా ఇంటి దగ్గర అయితే మొత్తం మునిగిపోయింది ఆల్రెడీ. మీకు తర్వాత చూపిస్తానండి, అదంతా చాలా మునిగిపోయింది మా ఇంటి బయట. ముందైతే కాటుక తయారు చేసేద్దాం. దీనికోసం ఏంటంటే కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని ఒత్తి తయారు చేసుకోవాలి. దూదితో చేసిన ఒత్తులు ఉంటాయి కదా, అవి పనికిరావు. ఇలా ఒత్తు తయారు చేసుకోవాలి ముందుగా. దీనికోసం ఇంకా కావాల్సినవి మట్టి ప్రమిద, లేదంటే ఇత్తడివి ఉంటాయి కదా, అవైనా పర్లేదు. దీపంలోకి ఆముదం కావాలి. పైన పెట్టడానికి ఇత్తడి లేదా స్టీల్ ప్లేట్. పైన దీపం మీద ప్లేట్ పెడతాం కదా, ఇటుక ముక్కలైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా ప్రమిదైనా పెట్టేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా పక్కన ఇలా ఇటుకుంటే ఇటుక, లేదంటే మట్టి ప్రమిద పెట్టుకొని అరేంజ్ చేసుకోవాలి. దీపం పైన ప్లేట్ పెడతాం కదా, సరిపోయేలా డిస్టెన్స్ చూసుకొని ఇటుకలు పెట్టుకోవాలి. తర్వాత ఇంక దీపం వెలిగించడమే. మా అమ్మ ఇంట్లో చేద్దామంటే నేను వీధిలో పెడదాం పెళ్ళరుగు మీద అనేసి అన్నాను. ఇక్కడేమో బాగా గాలేసేస్తుందండి. చివరికి ఎలాగైతే వెలిగింది దీపం. చూస్తున్నారుగా, ఇలా సెట్ చేసుకోవాలి. దీపంలో నుంచి వచ్చిన పొగ అనేది ప్లేట్కి పట్టాలి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ టైం చూస్తున్నా కాటుక చేయడం. ఇప్పుడైతే కొనుక్కుంటున్నాం కానీ ఇదివరకు అయితే ఇలానే చేసుకునే వాళ్ళంట. ప్రమిదలో వేసిన ఆముదం మొత్తం అయిపోయే వరకు ఇలానే ఉంచాలి. చాలా టైం పడుతుంది, ఒక గంట వరకు. గాలేస్తుంది అనేసి చుట్టూ చెక్కలు పెట్టేశాము. బయట ఇంకా అలానే వస్తుంది వర్షం. మా వీధిలో సైడ్ కూడా ఫుల్గా మునిగిపోయింది. ఇప్పుడు సైక్లోన్ అయిపోయేసరికి ఇంకా ఎక్కువైపోతుందండి వాటర్. వర్షాకాలం సీజన్లో ఇంకెంతేనండి మా ఇంటి దగ్గర. ఈ వాటర్లో అడుగు పెట్టాలంటేనే భయమేస్తుంది. పాములు కూడా ఉంటాయండి, కానీ తప్పదు ఇంకా బయటికి వెళ్ళాలంటే.
మా ఇంటికి వర్క్ చేపిస్తున్నారండి. ఎలా పడితే అలా ఉంది వీధిలో, అంటే డోర్స్ అవి పాడైపోయాయి అనేసి మళ్ళీ చేపిస్తున్నారు. పెయింట్స్ లోపల అయిపోయింది కానీ బయట ఇంకా అవ్వలేదండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యాక చూపిస్తాను మీకు, ఫుల్ హోమ్ టూర్ చేస్తాను. కాటుక కోసం వెలిగించిన దీపం ఇంకా వెలుగుతుంది కదా అనేసి లోపు భోంచేద్దాం అనేసి వెళ్తున్నాం. ఇంట్లో కూడా కబోర్డ్స్ అవి చేస్తున్నారు. ఇంట్లో సామాన్లు కూడా ఎలా పడితే అలా ఉన్నాయండి. ఈరోజు మా కూరలు ఏంటంటే లంచ్లోకి ఆనపకాయ దప్పలం, బీట్రూట్ ఫ్రై అండి. కార్తీక మాసం కదండి ఇప్పుడు, లేదంటే మా ఇంట్లో పక్కాగా ఏదో ఒక నాన్ వెజ్ కర్రీ ఉంటుందండి. ఇదండి భోజనం అయితే చేసేసాం. ఇప్పుడు కాటుక తయారైందేమో చూద్దాం. దీపం అయితే ఆరిపోయింది, ఆముదం కూడా అయిపోయింది. ప్రమిదలో చాలాసేపు అయింది కదా, ప్లేట్ కూడా చల్లారిపోయింది. ఇదేనండి కాటుక, ప్లేట్కి పట్టేసింది కదా పొగ బ్లాక్గా. దీన్ని స్పూన్తో తీసుకోవడమే. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉందండి, ఫస్ట్ టైం చూస్తున్నాను కాటుక తయారు చేయడం. ఇప్పుడు ఈ పొడిలోకి ఆముదం మిక్స్ చేసుకోవడమే.
టూ త్రీ డ్రాప్స్
వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువైనా బాగోదు, కంట్లో నుంచి బయటికి వచ్చేస్తుంది కదా. తాటిబుర్రలు తీస్తుందండి మా అమ్మ. చాలామందికి తెలుస్తుంది, చాలామందికి తెలీదు తాటిబుర్రలు అంటే. ఈ తాటిబుర్రలు ఎలా వస్తాయంటే తాటికాయల సీజన్ అయింది కదా, తాటిగారెలు, తాటి ఇడ్లీలు, తాటి రొట్లు వేసుకుని తిన్నాం కదా మంచిగా తాటికాయలతో.
తాటిపేసం తీసేసాక లాస్ట్లో టెంక ఉంటుంది కదా, లోపల వాటిని ఇలా పడేస్తే అదేనండి, పాతేస్తే టూ మంత్స్కి తేగలు తయారవుతాయి. వన్ మంత్ అలా అయ్యేసరికి తీసేస్తే తాటిబుర్రలు అవుతాయి. నాగుల చవితికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇష్టం అనేసి తీసుకెళ్తారు వీటిని. చాలా బాగుంటాయండి. మట్టిలోంచి తీసాం కదా, మట్టి అది ఉంటుంది అనేసి వాష్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు తాటిబుర్ర పగలగొట్టుకోవాలి కత్తితో. చూస్తున్నారు కదా, ఇలా పగలగొట్టేసుకోవడమే. లోపల తెల్లగా ఉంటుందండి, అదండి మనం తినేది. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మీకు ఎంతమందికి ఇది ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇదేనండి, దీన్ని చాకుతో తీసుకుని తినేయడమే. ఆ టెంక దగ్గర తోకలాగా కనిపిస్తుంది కదా, దా అదే తేగ అవుతుందండి. టూ మంత్స్ అలా ఉంచేస్తే మట్టిలో అది తేగ అవుతుంది. ఇదేనండి మా ఇంటి దగ్గర ఇంకో సైడ్ వాటర్. ఇందాక వీధిలో చూపించాను కదా, ఇవి ఇంకో సైడ్న. వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షాకాలం సీజన్ ఇంక ఇంతే. మా ఇంటి దగ్గర అయితే పెద్ద చెరువే తయారవుతుంది. పాములు కూడా బాగానే తిరుగుతాయండి ఈ వాటర్లో. గోడ బయట ఇంకా పెద్ద చెరువే ఉందండి, చూపించేస్తాను, వచ్చేయండి. మేము బైక్ మీద బయటకు వెళ్ళాలంటే అటు సైడ్ లేదంటే ఇటు సైడ్ రెండు చోట్ల కూడా మునిగిపోయింది. ఇంక ఇదుకుంటూనే వెళ్తాము. ఇదండి వాళ్ళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.